అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ శ్రీమతి హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే నాన్న.
మేడం, ఎక్కడన్నా జాతరలు జరిగినప్పుడు లేదా ఏదన్నా మంచి పూజా కార్యక్రమాలు ఆలయాల్లో అమ్మవారు వస్తూ ఉంటారు, పూనకం వస్తూ ఉంటుంది కొంతమందికి. ఓకే, అలా వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో చాలామంది అమ్మవారే వచ్చి ఈ మాటలు మాట్లాడించారు, అవన్నీ నిజమే అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. మరి అలా మాట్లాడిన మాటలు ఎంతవరకు నిజం అంటారు? అలాగే అమ్మవారు ఎప్పుడూ కూడా ఎందుకని ఉగ్ర రూపంలో మాత్రమే వస్తారు, శాంతి రూపంలో ఎందుకు రారంటారు? అండ్ మెజారిటీగా ఎప్పుడు మహిళల మీదకే వస్తారు, పురుషుల మీదకి ఎందుకు రారు? ఏదన్నా ప్రత్యేక కారణాలు ఏదైనా ఉన్నాయా?
తప్పకుండా. అంటే దీనికి ఈ సమాధానం చెప్పేదానికి ముందు ఒక చిన్న దగ్గర సంబంధం ఉన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక మూవీకి వెళ్తాము, అవునా? మూవీకి వెళ్ళినప్పుడు అది హారర్ మూవీ అనుకోండి. అది చూస్తున్నంతసేపు మీకేమనిపిస్తుంది? మీరు కూడా దానికి రియాక్ట్ అవుతారు.
దెయ్యం ఏదన్నా నన్ను చేస్తుందేమో అని ఫీల్ అవుతూ ఉంటారు.
అంటే మీ బ్రెయిన్ ఏమవుతోంది, దాని మీదకి వెళ్ళిపోయి మీరు దానిలో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఇన్వాల్వ్ అయిపోయి ఇంటికి వచ్చినా కానీ మీకు అవే థాట్స్ కానీ అవే ఇది ఇంపాక్ట్ మీ మీద పడుతుంది. అయితే ఇక్కడ అమ్మవారు వస్తుందా అంటే అది ఎలా చెప్పాలి అంటే ఇది హెలూజినేషన్ అనే చెప్పాలి. హెలూజినేషన్ అనే చెప్పాలి. ఎందుకు అంటే మనం అలా ఊహించుకుంటాము, అది అందరూ ఊహించుకోరు. కొంతమంది మాత్రమే అంతవరకు బాగానే ఉంటారు, బాగానే ఉండి జుట్లు విరబోసేసుకోవడము, పెద్ద పెద్దగా నాలికలు బయట పెట్టడము, అంటే ఒక రకమైన ట్రాన్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
సో కొంతమంది కావాలని టీఆర్పీ స్టంట్ల కోసం కూడా చేపిస్తూ ఉంటారు ఇలాగ.
అది ఇప్పుడు ఎలాగ వీడియోలు తీస్తారని తెలుసు, వీడియోలు తీసినప్పుడు ఎలాగా మనం పడతామని తెలుసు. అంటే ఎట్లా ఉంటుందంటే ఇది ఒక రకమైన హైప్ అనుకోవచ్చు, లేదంటే మనం పబ్లిసిటీ అవ్వాలని అనుకోవచ్చు, లేదా అమ్మవారు రావడము అనేది ఆ తల్లి ఉగ్ర రూపంలో రావడమా లేదా మామూలుగా రావడమా చెప్పడమా, ఇదంతా నమ్మదగిందైతే కాదు. యాజ్ పర్ my knowledge ఇదంతా నమ్మదగింది కాదు, హెలూజినేషన్ అని చెప్పొచ్చు. అంటే మనకి చూడంగానే ఓహో ఇలా వస్తుందా, ఒక్కొక్కసారి మనకి గూస్ బంప్స్ కూడా వస్తుంటాయి కొన్ని కొన్ని మనం విన్నప్పుడు. అదేంటంటే అసంకల్పితంగా మనకి రియాక్ట్ అవుతాము. ఆ రియాక్ట్ అయినది కొంతమంది మనం మామూలుగానే మనలోనే ఉంచుకుంటాము, ఎవరికి చెప్పము. కానీ కొంతమంది మాత్రం దాన్ని ఎగ్జాగరేట్ చేస్తారు. అంటే హైప్ చేసుకుని ఏదో ఊగిపోవాలి కాబట్టి ఊగాల అంటే అవన్నీ ఎలా ఉంటాయంటే మన సినిమాల ప్రభావం ఎక్కువగా వీటిలో కనబడుతోంది. నిజంగా అమ్మవారు వచ్చినప్పుడు అంతలా ఊగిపోవడం అనేది ఎక్కడా ఉండదు. అంతవరకు జడేసుకున్న వాళ్ళు వెంటనే రబ్బర్ బ్యాండ్లు తీసేసి విడదీసేసుకోవడము, నాలుక పెద్దది చేసేసి, అంటే ఒక రకమైన జనాల్లోని అమ్మో అన్న భీతి కలిగేటట్టుగా చేస్తున్నారు తప్ప నిజంగా అమ్మవారు వచ్చిన సూచనలు అయితే అవి కాదు. అమ్మవార్లు రావడము, అదంతా అయితే మాత్రం నేనైతే నమ్మను నాన్న, అదంతా ట్రాషే. అది ఏదో హైప్ చేసుకోవడం కోసం అవుతుంది తప్ప దానిలో అమ్మవారు ఉగ్ర రూపం అంటారు. అసలు అమ్మవారు ఉగ్రరూపం రావడానికి ఏ రకంగా ఉగ్రరూపం రావాలి, ఎందుకు ఉగ్రరూపంలో రావాలి? ఆడవాళ్ళ మీదకి రాదా? చాలా చక్కని క్వశ్చన్. మగవాళ్ళ మీదకే ఎందుకు వస్తుంది అంటే మగవాళ్ళు విరబోసుకోవడానికి జుట్టు ఉండదు, వాళ్ళు ఇంత హడావిడి చేసేందుకు వాళ్ళకి అవకాశం ఉండదు. ఈ ఆడవాళ్ళు కాబట్టి ఓ అరిచేసి గెంతేసి అటు ఇటు తిరిగేసి ఏదో పెద్దగా చేసేస్తారు. అదంతా నాకు తెలిసైతే మాత్రం అదంతా ఊరికే అనుకోవడం కోసం చేసే ప్రక్రియ తప్ప నిజంగా అయితే అమ్మవారు వచ్చే అవకాశం అయితే లేదు. ఆ తల్లి వచ్చింది అని అంటే మంచి పనులు అసలు రావడం ఏమిటి, ఆ తల్లి ఎప్పుడూ ఉంటుంది కానీ
ఎందుకంటే ఎప్పుడు అమ్మవారి ఆరాధనలో చాలా మంది ఉంటారు, వస్తే అలాంటి వారి మీద కదా రావాల్సింది, ఇలాంటి వారి మీద ఎందుకు వస్తుంది?
రావాల్సింది. ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వచ్చినట్టయితే ఆవిడ తల్లి ఎందుకు అవుతుంది? అది ఇదంతా ఊరికేనే ఇంత హెలూజినేషనే తప్ప వచ్చింది అని భ్రమపడిపోయి ఏదో చేసేయాలి, ఆహా అమ్మవారు వస్తే ఇలాగే చేయాలని రూల్ ఉందా? మామూలుగా ఉండొచ్చు కదా, మామూలుగా శాంతంగా మాట్లాడొచ్చు కదా. వచ్చింది అమ్మవారు వచ్చింది, నాయన మీరు ఈ పని చేసుకోండి, మీరు ఈ పని చేసుకోండి, ఇది చెయ్యకండి, ఇది చెయ్యొచ్చు అని చెప్పొచ్చు కదా. ఎందుకు జుట్టే విరబోసుకోవాలా అంటే మన సినిమాల ప్రభావం మన మీద చాలా ఎక్కువ పడుతుంది. ఆ సినిమాలు చూడడం వల్ల జుట్టు విరబోసుకోవాలి, పెద్ద బొట్టు పెట్టేసుకోవాలి, ఏదేదో చేసేయాలని, ఇదంతా ఊరికేనేనన్నా. అమ్మవారు వచ్చింది అంటే నమ్మేదైతే మాత్రం కాదు, యాజ్ పర్ my knowledge.
Madam, అలాగే వశీకరణ విద్యను మీరు నమ్ముతారా? కొంతమంది గురువులు ఉంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే కనుక ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చాలా ఇష్టంగా ప్రేమిస్తూ ఉంటాడు, కానీ అటు సైడ్ నుంచి రెస్పాన్స్ లేదు. ఎలాగైనా మేము ఏదన్నా చేసి ఆ అమ్మాయిని నీ వైపు తిప్పుతాం అని చెప్పి కొన్ని విద్యలు చేస్తాం అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఈ వశీకరణ విద్య నిజంగానే ఉందా? మీరు నమ్ముతారా దీన్ని?
అయితే ఇదంతా ఎవ్రీథింగ్ is brain game నాన్న. ఇప్పుడు నేనే ఉన్నాను, మీకు ఇదివరకు హిప్నోటిజం అనేది ఐడియా ఉందా? మన ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే హిప్నోటిజం అనమాట. ఏమీ లేదు, ఇలాగ నువ్వు వచ్చేస్తున్నావు నువ్వు వచ్చేస్తున్నావు అని అంటే ఏం లేదు, 1కి 10 సార్లు మనం ఏదైతే బ్రెయిన్కి ఇంజెక్ట్ చేస్తామో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. వశీకరణం అంటే వశీకరణము, వశీ అంటే వశం అవ్వడము. అది ఇప్పుడేం అక్కర్లేదు, నేనున్నాను నాన్న అని చెప్పి అంటే నువ్వు ఇష్టపడవా? మన మాట తీరులో ఎవరినైనా ఇష్టపడచ్చు. మన మాట తీరుతో ఎటువంటి వాళ్ళైనా సరే నాన్న అమ్మ బాబు అంటే ఎందుకు మనల్ని ఇష్టపడరు? దీనికంటూ
మాటలతో ఇష్టపడడం వేరు మీరు చెప్పిన దాని ప్రకారం. ఇక్కడ కొన్ని పూజలు చేసి అలా టర్న్ అయ్యేలాగా చేస్తారు అని ఆ విద్య ఒక సారాంశం అనమాట. మరి నిజంగానే అలా చేయొచ్చు అంటారా?
అది ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడైతే లేదు. దానికి ఏవో మంత్రాలు ఉన్నాయంటారు, తంత్రాలు ఉన్నాయంటారు. అంటే చేసేవాళ్ళు ఎక్కడో ఉండుంటారైతే తప్ప ఇది కూడా అంత నమ్మదగింది కాదు. అలాంటి విద్యలు అలాంటి మహానుభావులు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ మనం మన జనసామాన్యంలో చూడము. ఉండే మహా ఋషులు ఉన్నారు, వశీకరణ విద్య ఉన్నది, కానీ జనబాహుళ్యంలో అయితే మాత్రం లేదు.
ఏ విద్యని మనం తప్పు పట్టడానికి లేదు.
ఆ విద్య అయితే ఉండేది, ఇప్పుడు ఉందా లేదా అనేది సస్పెన్సే అది. కాకపోతే అలా చెయ్యడం అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మాత్రం అంత బ్రెయిన్ గేమ్, హెలూజినేషను. మనకి బ్రెయిన్ ఎట్లా చెప్తే అట్లాగే వింటుంది కదా.
అదే యాజ్ పర్ my knowledge ఇదంతా అంటే ఓల్డ్ అంతే.
As per your knowledge చాలా చాలా సందేహాలకు ఒక మంచి ఆన్సర్స్ అయితే మీరు ఇచ్చారు మేడం.
As a సైకాలజిస్ట్గా యాజ్ ఏ సైకాలజిస్ట్ నేనేం చెప్తాను అంటే అది ప్రతిదీ ఎలా ఉంటుందంటే మన మాటలతో ఎటువంటిదైనా చేయొచ్చు. అయితే మంత్రానికి ఆ శక్తి అయితే ఉంది, అది చేసేవాడికి ఆ శక్తి ఉందా లేదా అనేది తెలీదు. మన భావాన్ని బట్టి, మనం వెళ్ళి అడిగిన దాన్ని బట్టి ఎవరైనా చేస్తారు.
సో అయితే మీ ప్రకారం తాంత్రిక శక్తులు కూడా ఉన్నాయి, కానీ అది ఎవరు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అంటారు.
ఉన్నాయి. చేయగలిగే శక్తి ఉన్నవాళ్ళు ఎక్కడో అరుదుగా ఉంటారు తప్ప జనబాహుళ్యంలో అయితే అటువంటి శక్తి దాన్ని చెయ్యాలి అంటే ఎంత నిష్ఠ ఉండాలి, ఎంత చాలా దీక్ష ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు చేసేసేది కాదు. మామూలు పూజలు అంటే ఎవరైనా చేసేయచ్చు, కానీ అటువంటి పూజలు చేయాలి అంటే చాలా నిష్ఠాగరిష్ఠులు అయి ఉండాలి. దానికి నియమనిష్టలు ఉంటాయి, ఎలా పడితే అలా చేసేసేవి కాదు. ఇప్పుడు అందరూ సోకాల్డ్ నేను చేస్తాను అని అన్నది అంతా మాత్రం యాజ్ పర్ my knowledge సైకాలజిస్టులు ఎట్లాగో మాట్లాడతారో సో ఇది కూడా అట్లాంటిదే.
చాలామంది వాళ్ళ బిజినెస్ కావచ్చు, దేనికైనా దిష్టి తీసిన తర్వాత నిమ్మకాయలు, మిరపకాయలు ఇవన్నీ రోడ్డు మీద పడేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా వాటిని తొక్కిన వాళ్ళకైనా ఇంపాక్ట్, అలా విసిరిన వాళ్ళకి ఏం ఇంపాక్ట్ ఉండదా?
విసిరిన వాళ్ళకి ఇంపాక్ట్ ఉండదు, ఎందుకంటే మనది పోవడానికి విసురుతాము. యాక్చువల్గా అయితే అలా చెయ్యకూడదు, అది పద్ధతి కాదు.
చేయకూడదు. మరి అలా చేసినా మరి ఏం ఇంపాక్ట్ ఉండదు అంటారు వాళ్ళకి? ఎప్పుడు కూడా ఎవరైతే తొక్కుతారో వాళ్ళకి మాత్రమే impact.
ఒకళ్ళు చెడు అదే చెప్పొస్తున్నాను, అవతల వాళ్ళు తొక్కాలి, వాళ్ళు పాడవ్వాలి అని అనుకున్నప్పుడే ఇక్కడ మీకు పని కాలేదు. ఊరికే మీరు విసిరి వేసేసారు అంతే తప్ప ఆ తొక్కాలి నాదంతా వాళ్ళకి వెళ్ళాలి అన్న క్రికెట్ మైండ్ అంటే ఆ నేచర్ ఉన్నప్పుడే మనకి ఆ పని కాలేదు కదా. ఇంకా అటువంటిప్పుడు ఏదో నామకా వాస్తే వేసాం అంతే తప్ప అది మంచి పద్ధతి కాదు. వెయ్యాలి చెయ్యాలి అని అనుకుంటే కనుక పారే నీళ్ళల్లో వెయ్యొచ్చు. నలుగురు తొక్కితేనే నాకు అవుతుంది అని అనుకున్నప్పుడే మన పని కాదు. ఇంకక్కడ జస్ట్ వేసామంటే వేసామని తృప్తి కోసం వేయడమే తప్ప, అది కూడా అంతే. వేసాము ఇక్కడ తగ్గిపోయింది, ఎవ్రీథింగ్ భావన అంతే, వేసాము తగ్గిపోయింది.
Thank you so much madam. నా క్వశ్చన్స్కి అయితే మీ స్టైల్లో మంచి సమాధానం అయితే చెప్పారు. Thank you so much.